అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్ వైజాగ్ మీడియా మిత్రులందరినీ కూడా ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది సింగిల్ అనే సినిమా లాస్ట్ ఫ్రైడే రిలీజ్ చేసామండి మే నైన్త్కి అది బ్రహ్మాండమైన రెస్పాన్స్తో మొత్తం ఏపీ తెలంగాణ యుఎస్ యూకే అన్ని అన్ని మేము రిలీజ్ చేసిన అన్ని కేంద్రాల్లో నుంచి చాలా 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 మంచి స్పందన వచ్చింది సో ఈ సింగిల్ విజయయాత్రని టూర్ వైజాగ్ని స్టార్ట్ చేయడం వెరీ వెరీ హ్యాపీ నేను కూడా నేను కూడా ఇక్కడే చదువుకొని సినిమాలు మీరు చర్చి పెంచుకుని సినిమాల్లోకి వెళ్ళిన వాడిని సో ఇక్కడి నుంచి ఈరోజు ఇలా స్టార్ట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే చూసేయండి ఫ్రెండ్స్తో చూడొచ్చు ఫ్యామిలీతో చూడొచ్చు సింగిల్గా చూడవచ్చు ఎలా చూడొచ్చు హ్యాపీగా కడుపుబ్బ సమ్మర్లో నవ్వుకోవాలనే గట్టిగా సంకల్పించుకుని మా డైరెక్టర్ గారు ఈ సినిమా తీశారు సో అది రోజు ప్రూవ్ అయ్యి పెద్ద బ్లాక్ ఫస్ట్ ఇచ్చినందుకు వెరీ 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ థ్యాంక్ యూ Good morning to the respected members of the media and press. Chala happy ga feel that uh, we are here in the Andhra. We're doing the Andhra tour, and we're so excited. We love the energy with which Andhra receives us every time, and chala grateful ga. అదృష్టంగా ఫీల్ అవుతున్నాను దాట్ ద ఫిల్మ్ ఈస్ గెటింగ్ సో మచ్ సపోర్ట్ సో మచ్ లవ్ అండ్ ఇస్ డూయింగ్ సో వెల్ థ్యాంక్ యూ సో మచ్ వీ క్యాన్ వెయిట్ టు విజిట్ ఆల్ ద థియేటర్స్ అండ్ ఎక్స్ప్రెస్ అర్ గ్రాటిట్యూడ్ అండ్ ఎక్స్పీరియన్స్ ద ఫన్ అండ్ ఎనర్జీ థ్యాంక్ యూ సో మచ్ దట్ ఐ జస్ హ్యావ్ సో మచ్ గ్రాటిట్యూడ్ టు ద హోల్ టీమ్ గీత ఆ మై డిరెక్టర్ మై కో యాక్టర్స్ ఐఎమ్ జస్ట్ సో సో గ్రేట్ నమస్కారం నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఎందుకంటే ఇది నా ఫస్ట్ డైరెక్ట్ తెలుగు మూవీ అండ్ ఐ ఎమ్ వెరీ హ్యాపీ దట్ ఇట్స్ అ హిట్ అండ్ ఐ వాంట్ టు థ్యాంక్ ఆల్ ఆఫ్ ది ఆడియన్స్ అండ్ ద పీపుల్ హూ లవ్డ్ అవర్ మూవీ అండ్ గేవ్ ఆల్ ది లవ్ అండ్ సపోర్ట్ టు అర్స్ ఐ ఆల్సో వాంట్ టు థ్యాంక్ హి ద ఆర్ట్ బికాస్ దే ఆర్ దివన్ హూ ఇంట్రడ్యూస్ మీ టు ది తెలుగు ఇండస్ట్రీ అండ్ నేను చాలా ఎంజాయ్ చేసి చేశాను ఈ మూవీ అండ్ ఐఎమ్ హ్యాపీ దాట్ ఆ ఫన్ కూడా ఈ మూవీలో నేను మేమందరూ సెటిల్ అయ్య ఎప్పుడు ఫన్గానే ఉంటుంది ఆనందంగా సంతోషంగా ఉంటుంది అది మూవీలో కూడా రిఫ్లెక్ట్ అయ్యింది అండ్ ఐఎమ్ హ్యాపీ దాట్ ద ఫన్ అండ్ హ్యాపీనెస్ బీ హ్యాడ్ వైల్ షూటింగ్ ఈస్ బీయింగ్ ఎంజాయిడ్ బై ద పీపుల్ బీయింగ్ ఎంజాయిడ్ బై ఆల్ ఆఫ్ యూ సో ఐ వాంట్ థ్యాంక్ కార్తిక్ సర్ ఫర్ గివింగ్ మీ ది రోల్ ఆఫ్ హరినీ అండ్ ఆల్ మై కోస్టార్స్ విష్ణు గారు కిషోర్ గారు అండ్ కీర్తిగా ఫర్ ఆల్ ది లవ్ అండ్ సపోర్ట్ అండ్ హ్యాపీ దాట్ యుర్ ఆల్ ఎంజాయింగ్ అవర్ మూవీ అండ్ కీప్ సపోర్టింగ్ లవ్ వచ్చినందుకు యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ షోకి వెళ్ళాలి మెలడీకి సో మా ఫ్లైట్ ఏమో కొంచెం ల్యాండ్ ఆల్మోస్ట్ వైజాగ్లో ల్యాండ్ చేసి కొంచెం స్టామ్ వల్ల సింపుల్గా విజయవాడలో దింపాడు విజయవాడకి కొంచెం ఏంటంటే నాయన మరి బయటకు వెళ్ళినామంటే బయటకు వెళ్ళిన వాళ్ళ ఏదో గేమ్స్ ఇచ్చి ఆడుకోమని ఒక గంట అదంతా అయ్యేసరికి నైట్ నైన్ థర్టీ అయిపోయింది సో మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మెలడీకి వెళ్ళి సెకండ్ షో అటెండ్ అయ్యాము సో పాపం మమ్మల్ని చూడడానికి వచ్చిన ఫస్ట్ షో ఆడియన్స్ అందరికి సారీ జెన్యున్గానే గానే టర్బ్లైన్స్ వల్ల వీ హ్యాట్ కంప్లీట్ అండ్ వన్ టైమ్ థ్యాంక్ యూ సో మచ్ అండి సింగిల్ మూవీని ఇంత హ్యాపీగా సక్సెస్ చేసినందుకు అండ్ ది హోపింగ్ దట్ విల్ మేక్ ఇట్ ఈవెన్ మోర్ సక్సెస్ అండ్ చాలా హ్యాపీగా ఉంది ఓవరాల్ సక్సెస్ కంటే చూప్స్ థ్యాంక్స్ టూర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవరీవన్ అండి ఎంటర్టైన్మెంట్ మూవీస్కి రియల్లీ మంచి సక్సెస్ ఇస్తే మాలా కమిడియన్స్ కి చాలా మంచి బూస్టప్ అండ్ అలాగే మా కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ శ్రీ విష్ణు కూడా కంగ్రాట్యులేషన్స్ అండ్ ఆల్సో కేజీ గారికి అండ్ ఇవాన్ గారికి కూడా కంగ్రాటులేషన్స్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ కార్తీకరాజ్ గారు ఫర్ ద లవ్లీ రోల్స్ மீடிய மூவி சிங்கிள் அண்ட் தேங்க்ஸ் டூ எவ்ரி ஒன் ஃபார் மேக்கிங் திஸ் எஸ் பிங் சக்ஸஸ் அட் திஸ் டைம் ஐ வாண்ட் டு ரீக்கலிங்ஸ் அபவுட் ஸ்ரீ விஷ்ணுஸ் ஐ லைக் இட் ஃப்ரம் எம் ஒன் இஸ் கிவிங் ஸ்பேஸ் டு வெனிலா கிஷோர் கார் பிகாஸ் வென் ஐ நேரம் வித் த்ரூட் வெண்ணில கிஷோர் கேரிங் த ஸ்கிரிப்ட் வித் விஷ்ணு கார் there is no ego with him like uh, he used to tell increase increase uh, to kishore garu also <laughs> and the portion of kishore garu which i never expected i used to tell kishore garu also whenever uh, i am writing a scene and uh, vishnu garu uh, if it is uh, there for kishore garu also it will be nice like uh, this combination uh, is an out and out <laughs> hilarious uh, combo. and uh, ಆನಸ್ಟ್ಲಿ ಡೆಲ್ಲಿ ಇಫ್ ಯು ಗಿವ್ ಅ ಸೆವೆಂಟಿ ಪರ್ಸೆಂಟ್ ಸ್ಕ್ರಿಪ್ ವಿಷ್ಣು ಗಾರ್ ವಿಲ್ ಮೇಕ್ ಇಟ್ ಟು ಟೂ ಹಂಡ್ ಪರ್ಸೆಂಟ್ ಅಂಡ್ ಹೀ ಇಸ್ ಮಾಸ್ಟರ್ ಇನ್ ಡಬ್ಬಿಂಗ್ ಅಂಡಿ ಎಸ್ಪೆಷಲಿ ಹೌ ಟು ಎಲಿವೇಟ್ ಅ ಸೀನ್ ಆಸ್ ದ ನಾಕ್ ಆಫ್ ಎಲಿವೇಟಿಂಗ್ ಇನ್ ಡಬ್ಬಿಂಗ್ ಆಲ್ಸೋ ಅಂಡ್ ವಿತ್ ದಿಸ್ಟರ್ ಆಫ್ ಟೈಮಿಂಗ್ಸ್ ಎಲಿವೇಟ್ ಆಫ್ ದ ಸ್ಕ್ರಿಟ್